హలో, ఎవరు మీరు?
తులసి. తులసి.
నేను ఒకటి చెప్తా, ఏమనుకోవద్దు. నేను తెలుసు కదా ఎవరు, తెలియదా?
తెలుసు.
ఇప్పుడు ఇంత సిస్టమ్ కట్టించినారు. ఏమేం కట్టించినారు? విలేజ్ లో అంతా ఏమేం కట్టించినారు? బిల్డింగ్. ఏ పక్కరండి.
సచివాలయాలు అన్ని కట్టి
అన్ని కట్టించినారా? దాన్ని తీసేస్తారా?
తీసేసి.
మీ సిస్టమ్ మంచి సిస్టమ్ అంటే ఒక యాభై ఇంటికి ఒకరు. One of the best system in the world. Hello, ఎవరు మీరు?
తులసి. తులసి.
నేను ఒకటి చెప్తా, ఏమనుకోవద్దు. నేను తెలుసు కదా ఎవరు, తెలియదా?
తెలుసు.
ఇప్పుడు ఇంత సిస్టమ్ కట్టించినారు. ఏమేం కట్టించినారు? విలేజ్ లో అంతా ఏమేం కట్టించినారు? బిల్డింగ్. ఏ పక్కరండి.
సచివాలయాలు అన్ని కట్టి
అన్ని కట్టించినారా? దాన్ని తీసేస్తారా?
తీసేసి.
మీ సిస్టమ్ మంచి సిస్టమ్ అంటే ఒక యాభై ఇంటికి ఒకరు. One of the best system in the world.